Hi guys, ఈరోజు మన ట్రైబల్ బంధువుల దగ్గరికి వచ్చాము. సో వాళ్ళతో అయితే ఒక వీడియో చేద్దామని మనం అయితే అనుకుంటున్నాము. మన ఛానల్ అందరికీ తెలుసు కాబట్టి మన సవర భాషలో వాళ్ళతో కమ్యూనికేషన్ చేయడం జరుగుతుంది. అలాగే వాటి అర్థాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇక్కడ మరి మన బంధువులు ఇంటికైతే మనం చేరుకుంటున్నాము. భుజాంగ్ లెంతబేన్ అమ్మా, లెంతబేన్.
Lemtam, lemtam.
సో ఫ్రెండ్స్, మరి లెంతబేన్ అంటే అందరికీ తెలుసు. సో లెంతబేన్ అంటే నమస్కారం అని అర్థం. బంగ్సపో.
Bangsa.
So friends, బంగ్సా అంటే యాక్చువల్లీ బాగున్నారా అని అర్థం. మరి మన వాళ్ళతో మాట్లాడడానికి రావడం జరిగింది. అండ్ వీళ్ళతో సరదాగా సవర భాషలో మరి ఈ ఇంట్లో ఉండేటువంటి కొన్ని వస్తువులు ఏమైనా ఉంటే సో వాటిని మన సవర భాషలో ఏమంటారు అనేది మనమైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ ఇంట్లో ఏమున్నాయో ఫస్ట్ అయితే చూసేద్దాం. చూసేసినాక సో ఈ ఇంట్లో వాటిని మన భాషలో, సవర భాషలో ఏమంటారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీళ్ళు ఏంటంటే ఇక్కడికి మరి జీవన ఆధారం కోసము జీడి ఫ్యాక్టరీకి వచ్చి పనిచేయడం అయితే జరుగుతుంది. సో వీళ్ళు, మీరు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు? తెలుగులో చెప్పండి. తెలుగులో చెబుతూనే దాన్ని సవర భాషలో కూడా చెప్పాలి.
చెప్పాలి. ఓకే. Mellen tenne yerre molla anga detili. Molla 5 నెలలు అవుతుంది వచ్చి.
ఓకే.
మేము 5 నెలలు అవుతుంది వచ్చి.
ఓకే, మొల్లై అంగాయ్ అంటే 5 నెలలు అని అర్థం.
5 నెలలు.
ఓకే. సో మేము ఇక్కడికి వచ్చి 5 నెలలు అవుతుంది అని మీరు అన్నారు.
మేము వచ్చి 5 నెలలు అవుతుంది.
అంటే మీరు వచ్చి ఇక్కడ 5 నెలలు అవుతుంది. దీన్నే సవర భాషలో చెప్పండి.
Mellen yerre tenne molla anga detili.
Okay, మీరు ఇక్కడికి వచ్చి 5 మంత్స్ అంటే మొల్ల అంగాయ్ డేతబేన్. అమ్మ, అన్యమునిమైతే అంటే మీ పేరేం పేరు?
ఇస్తేరి.
ఎస్తేరి. ఓకే, ఇక్కడ మీరిద్దరే ఉంటున్నారా, ఇంకెవరైనా ఉంటున్నారా?
నలుగురు మంతున్నాం.
నలుగురు ఉంటున్నారు.
ఉంచమని రాడుకుతున్నాయి.
ఉంచి మరి అడుగోతవి. ఇప్పుడు మన దగ్గర వీళ్ళ సవర భాష పరిజ్ఞానం తెలుసుకునే ప్రయత్నం చేద్దామా ఈ హౌస్లో. సో ఇక్కడెక్కడైతే కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఈ ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళ సవర భాషలో ఏమంటారో మనం అడుగుదాం. ఇది ఫ్రెండ్స్, ఇదైతే మరి మన కొబ్బరి నూనె కనబడుతుంది. కొబ్బరి నూనె మరి ఏమంటారు మరి సవర భాషలో చెప్పాలి.
నొడ్డియమే.
నొడ్డియామే. ఓకే, నొడ్డియా అంటే?
కొబ్బరి ఆయిల్.
నొడ్డియా అంటే కొబ్బరి, అంతేనా?
కొబ్బరి.
ఇంకా ఏమన్నారు? నొడ్డియామే. మే అంటే?
అంటే ఆయిల్.
మే అంటే ఆయిల్ అని అర్థం. సో ఫ్రెండ్స్, అది నెక్స్ట్ మనకి <laughs> ఇక్కడ ఒకటి ఇంకా Powder అయితే కనబడుతుంది. ఇదే కాస్మెటిక్స్ అన్నీ కూడా. సో పౌడర్ని మనం ఏమంటాము?
పోర్డమ.
Powder.
పోర్డమ అంటారు.
పోర్డమా అంటారా? నాకు తెలియదు మరి.
మరి తెలుగులో పాంచ్ అంటారు.
అదేనా, కరెక్టేనా?
ఆ రెండు.
ఆహా! అంట మన సవర
Soralu.
సోరాలోటే Powder.
భాషలో. సో ఫ్రెండ్స్, మరి పౌడర్ని మన సవర భాషలో ఏమంటారో మరి పొద్దమని అన్నారు. మరి ఇది రైటా రాంగా అనేది కామెంట్లో అయితే మీరు చెప్పాలి, ఓకేనా? మనకి ఇక్కడ ఈ ఇంటికి సంబంధించిన ఇది ఒక చాక్ అయితే ఉంది, నైఫ్, కూరగాయలు కట్ చేసుకోవడానికి, ఇంకా ఏదైనా తరుక్కోవటానికి. కాబట్టి మరి సవర భాషలో దీన్ని ఏమంటారు?
కుండి అంటారు.
కుండి. కుండి అంటారు. ఓకే, నెక్స్ట్ మనకి ఒక లక్స్ సోప్ అయితే వాడుతున్నారు మన వాళ్ళు. లక్స్ సోపు, సబ్బు ఏమంటారు సబ్బుని?
సబ్బే అంటారు కదా.
Donglen ajok janodam janodam gamtebe.
జనవడని అంటామా? రైటేనా? సో ఓకే, యాక్చువల్ అయితే మన తెలుగు అనేది సవర భాషలో మిక్స్ అయిపోయింది. సబ్బు, సోపు అనేది ఇంగ్లీష్ పదం వాడతారు, కానీ వాస్తవానికి జనోడ్డం అంటారు.
సోపు.
కానీ మరి
సబ్బు సబ్బు సొరాలంగా అంటారు కదా సబ్బు.
సబ్బు అంటే తెలుగులో సోరాలు సబ్బు, ఒడియాలో సబ్బు అంటారు కానీ యాక్చువల్లీ సోరాలు గంటబెండి జనోడన్ అంటారు.
యాక్చువల్లీ అది ఓకే, జనోడ్ అని అంటారు.
జనోడన్.
ఓకే, ఎనీవే మరి కొన్ని పదాలు ఏదైనా మిస్ అయితే మాత్రం కామెంట్లో చెప్పి దాన్ని కరెక్ట్ చేయండి ప్రేక్షకులు చూసేవాళ్ళు. ఓకే, నెక్స్ట్ ఇదేంటంటే
తనింకాజ.
ఇది వచ్చేసేమో కనబడుతుంది బొట్టు ఇవి. సో దీన్ని ఏమంటారు?
తనింకాజ అంటారు.
తనింకాజ్ అని అంటారు. అంటే యాక్చువల్ బొట్టుని మనం తనింకాయ అంటారు. ఓకే, ఇంకేమండి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక అద్దం అయితే ఉంది. మరి అద్దాన్ని మనం ఏమంటాము సవర భాషలో?
గనిగన్ గనిమడన్.
గనిమడన్ అంటారు, అంతేనా? రైటేనా?
ముఖాలిన అగ్నికి.
ముఖాలే
అగ్ని.
అర్థమా?
అటు చూడాలి.
ముఖాలిన అగ్నిడం.
ముఖాలే అగ్నిడం.
అగ్నిడం.
ఓకే ఓకే, ఇంకేముంది మనకి?